ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య శివగోత్రోద్భవస్య పి రవికాంత్ ముదిరాజ్ నామధేయస్య శ్రీ నీరటి రాజు ముదిరాజ్ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సకల గండదోష నివారణార్థం ప్రయాణ సమయ సమస్త వాహన దోష నివారణార్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం ఇది శ్రీ నీరటి రాజ్ ముదిరాజ్ జన్మదిన శుభ సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాని సమర్పయామి నమః. అధ కర్పూర నీరాజనం. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సంహితాగ్రై సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. అతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీ పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. ఉద్యోగ రంగేన, వ్యాపార రంగేన, రాజకీయ రంగేన దినదినాభివృద్ధిరస్తు. తథాస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, 2 గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి 150 మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.